నుంచి ముఖ్యమంత్రి.
భీమిలి ఎండాడలో వైఎస్ఆర్సీపీ పత్రికా సమావేశం నిర్వహించారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ మజ్జి శ్రీనివాసరెడ్డి పార్టీ కార్యకర్తల హక్కుల కోసం రూపొందించిన డిజిటల్ బుక్ పోస్టర్ను ఆవిష్కరించారు. చిన్న శ్రీను మాట్లాడుతూ ఇకపై కార్యకర్తలకే ప్రాధాన్యం ఉంటుందని, వేధింపులు భరించబోమన్నారు. బాధితులు digital book dot V Y S R C P dot com website ద్వారా లేదా zero four zero four nine one seven one seven one eight నెంబర్కు ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో జరిగింది, మరి జిల్లా స్థాయిలో కూడా జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో జరిగింది. మా నియోజకవర్గ స్థాయిలో ఈరోజు భీమిలి నియోజకవర్గ స్థాయిలో ఇవాళ భీమిలి నియోజకవర్గానికి సంబంధించి మా పార్లమెంట్ సెక్రటరీ గారు ప్యానెల్ విజయ్ కుమార్ గారు, అలాగే వారితో పాటు మా నియోజకవర్గం సంబంధించిన పార్టీ ముఖ్యులందరితో కలిపి ఈరోజు దీన్ని ఆవిష్కరిస్తాము. దీని తాలూకా ప్రాధాన్యత అంశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో పరిస్థితులన్నీ కూడా చూస్తూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా కూటమిలో ప్రధాన భాగస్వామి తెలుగుదేశం పార్టీ
విశాఖపట్నంలో జరిగిన అభివృద్ధి వచ్చేస్తుందని చెప్తారు. కానీ తీరా చూస్తే ఈ సంవత్సరాల కాలంలో విశాఖపట్నంలో ఒక ఉద్యోగం వచ్చిన కంపెనీ రాని పరిస్థితి. కానీ ఈ మాటను చూస్తే, పత్రికల్లో చూస్తే ఎంత పెట్టుబడి వస్తుంది, ఎంతమంది ఉద్యోగాలు వస్తున్నాయి. ఓ పక్క మీరు చూస్తే, మీ హామీ చూస్తే ఎక్కడ నిరుద్యోగ భృతి గురించి మీరు మాట్లాడరు. కానీ మీరు చెప్తారు మీ సూపర్ సిక్స్ హిట్ అయిపోయిందని చెప్తారు. మీ ఆడబిడ్డ నిధి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డ నిధి ఏందని చెప్తే దానికి ఏదో మీరు చెప్తారు బంగారు కుటుంబం అంటారు, దానికి ఏదో పీ ఫోర్ అంటారు, దానికి మీరేదో భాష్యం చెప్తారు. ఏవో చెప్తే మేము ఆయన్ని అమలు పరుస్తామని చెప్తారు. లేదు మీ యాభై సంవత్సరాలు నిండిన వ్యక్తికి ఏది మీ పెన్షన్ ఎస్సీ ఎస్టీ బీసీలకి అని చెప్పి అడిగితే దానికి సంబంధించి ఎవరైనా సోషల్ మీడియాలో చెప్తే అబ్బాయి మీరు సోషల్ మీడియా దుష్ప్రచారం చేస్తారు, మేము ఇచ్చేసాము అని. కానీ.